మీకు తెలుసు, నేను ఇదే ఆదోనిలో పుట్టి పెరగడం, మొత్తం 8th class నుంచి వైఎంకే స్కూల్, తర్వాత ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్, నా చదువు, బాల్యము, యవ్వనం అంతా కూడా ఇక్కడే స్టార్ట్ అయింది. మరి 1994లో సామాన్య కార్యకర్తగా నేను గౌరవనీయులు పెద్దలు ఇందాక నా రాజకీయ గురువుగా పిలువబడినటువంటి మీనాక్షి నాయుడు నన్ను పిలిచి నాకు ఆ రోజు క్రియాశీలక తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. తర్వాత న్యాయవాదిగా దాదాపు 20 సంవత్సరాలు ఇక్కడే పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా అన్నగారు క్రియాశీలక మెంబర్ నుంచి ఆదోని లీగల్ సెల్ ప్రెసిడెంట్ చేశాడు. తర్వాత కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా 2 సార్లు, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ జనరల్ సెక్రటరీగా ఒక్కసారి, తర్వాత ఆదోని 2004లో మా సోదరమణి గుడిసె కృష్ణమ్మ గారికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఆ సందర్భంలో కూడా చీఫ్ ఏజెంట్గా పనిచేయడం, అన్న ఎలక్షన్ అన్నిటి కూడా చీఫ్ ఏజెంట్గా పనిచేయడం, ఈ రకంగా నాకు ఎంకరేజ్ చేస్తే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఇప్పుడు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో సామాన్య కార్యకర్త అయినటువంటి నాకు 4 సార్లు స్టేట్ సెక్రటరీ, 6 సార్లు ఆర్గనైజ్ సెక్రటరీ, ప్రస్తుతం పార్టీలో జనరల్ సెక్రటరీ. ఈ రకంగా అంచెలంచెలుగా కింద నుంచి పై వరకు ఈ రకంగా పార్టీ పదవులు రావడం, అక్కడితో ఆక్కోకుండా 2009-14లో అయితే డైరెక్ట్గా ఎంపీగా కర్నూలు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించడం, 16లో రాజ్యసభ అవకాశాలు రావడం, 17లో వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కావడం, మరి 19లో మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్సీ కావడం. మొన్న 5 ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయితే అందులో ఎన్డీఏ పక్షానికి సంబంధించి బీజేపీ, జనసేన 2 సీట్లు పోతే మిగిలినటువంటి 3 ఎమ్మెల్సీ పోటీకి సంబంధించి దాదాపు నాకంటే గొప్పవాళ్ళు, నాకంటే చదువుకున్న వాళ్ళు, నాకంటే అర్హులు 100 మంది పోటీ పడ్డారు. అలాంటి పరిస్థితిలో మరి రెండవసారి నాకు అవకాశం వచ్చింది. అది వచ్చిందంటే భగవంతుడి దయ, మీ అందరి ఆశీస్సులు, పెద్దలు మీ అందరి ఆశీస్సులతోనే వచ్చింది అనిపిస్తుంది. ఈ రకంగా అక్కడితో ఆపుకోకుండా ఈ ఒక్క నెలలోనే 4 పదవులు మీ అందరి ఆశీస్సులతో వచ్చాయి. అందులో ప్రతిష్టాత్మకమైనటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి ప్రివిలేజ్ కమిటీ చైర్మన్, అదేవిధంగా రూల్స్ కమిటీ సంబంధించినటువంటి మెంబర్, అదేవిధంగా మిగతా చాలా కమిటీలో కూడా మెంబర్ అవకాశం వచ్చింది. ఇక్కడితో కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఆలోచన చేసి ఆదోని సంబంధించి నన్ను పిలిపించి సెకండ్ బాంబేగా పిలువబడుతున్నటువంటి ఆదోని ఈరోజు సమస్యల్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కారుకు నాయకత్వం వహిస్తున్నటువంటి డాక్టర్ పివి పార్థసారథి గారికి, మరి పార్టీలోని అత్యంత సీనియర్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారి సలహా సంప్రదింపులతో, అందరి సహాయ సహకారాలతో ఆదోనిలో ఎక్స్ అఫీషియో మెంబర్గా నీ సేవలు అవసరమని చెప్పిన నెక్స్ట్ డేనే గవర్నమెంట్ జీవో ఇస్తూ వాళ్ళు ఆదేశించారు. వాళ్ళ ఆదేశానుసారం ఈరోజు ఇంతమంది పెద్దల సాక్షిగా, మీ అందరి సాక్షిగా ఆదోని ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా అదృష్టం అనిపిస్తుంది. ఈ పదాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నానంటే, ఈ ఊర్లో పుట్టాం. ఒకప్పుడు మేము చిన్నప్పుడు వైఎంకే స్కూల్లో చదివేటప్పుడు ఆదోని అంటే అందరూ సెకండ్ బాంబే అనేవాళ్ళు. ఈరోజు ఏళ్ళని చేసే పరిస్థితి వచ్చింది. దానికి కారణం ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి ఈ సందర్భంగా ముందు ముందు నేను మాట్లాడతాను. గతంలో ఎవరైతే ప్రభుత్వాలు నిర్వహించారో వాళ్ళ నిర్వాహకం వల్ల ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు ఆయన ఆవేదన. ఆయన కేంద్రంతో మోడీ గారితో కొట్లాడి కేంద్ర సంబంధించినటువంటి నిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తీసుకొస్తే మరి ఈ రకంగా ఇబ్బంది పడుతున్న విషయాలు ఆయన క్లియర్గా చెప్పాడు. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు ఏ ఆలోచనతో ఆదోని బాగు చేయాలనే ఉద్దేశంతో ఎక్స్ అఫీషియో మెంబర్గా నాకు ఈ అవకాశం కల్పించారో ఖచ్చితంగా 100కి 100 పైసలు భాగం ఆయన ఆదేశానుసారం ఆయన మనసులో ఏముందో ఆదోని సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడానికి ఖచ్చితంగా నా వంతు కృషి నేను చేస్తాననేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రధానంగా మొన్ననే 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. కనీస అవసరాలైనటువంటి తాగునీరు, సాగునీరు సమస్య గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల విలయతాండం చేసినటువంటి పరిస్థితి. ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే భయంకరమైనటువంటి ఈరోజు కూడా వర్షం కురుస్తుంది. డ్యాములన్నీ ఫుల్ అయినాయి, నీళ్ళన్నీ పూర్తి స్థాయిలో నిండిపోయినాయి. మరి సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు చూశారు. తల్లికి వందనం. ఈరోజు మన స్త్రీశక్తి, మన ఆడపడుచులందరూ కూడా ఎంతో సంతోషంగా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలిపిన విషయం మీకు తెలుసు. నిన్ననే ఆదోన్లో ఎన్డీఏ పక్షాన అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో భాగంగా భారీ ఎత్తున ట్రాక్టర్లతో రైతులందరూ కూడా thanks to CM అనే కార్యక్రమాన్ని మీరు చూశారు. ఈ ఒక్క సంవత్సరంలోనే మరి ఏదైతే ఎన్డీఏ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 99% నెరవేర్చిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మిగతా 1% ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఆ 1% కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ప్రధానంగా ఈరోజు ఆదోని సంబంధించినటువంటి ఎక్సెప్షియో సబ్జెక్ట్ కాబట్టి ఆదోనికి సంబంధించినటువంటి తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, డ్రైనేజ్ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే మా జీవితం రాజకీయం అంతా ఇక్కడే వచ్చింది కాబట్టి వాటి విషయం పూర్తి అవగాహన నాకుంది. మా సోదరులు చెప్పినట్లు ఖచ్చితంగా ఇద్దరు కూడా కలిసి పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సలహా సంప్రదింపులతో, ఇక్కడున్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఆదోని మరోసారి రెండో బొంబాయిగా నిలబెట్టడానికి ఏం చేయాలో ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది. మీరు ఆశీర్వదించడం కూడా మేము ఆ రోజు ప్రచారంలో కూడా అదే చెప్పాం. మీరు మమ్మల్ని నమ్మండి, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, ఖచ్చితంగా మేము ఏం చేయాలో చేస్తామని చెప్పాము. మీరు ఆశీర్వదించారు, మా సోదరుని భారీ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా ఆదోనికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఇద్దరు కలిసికట్టుగా ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి గారిని ఒప్పించి తీసుకొస్తాం. ఇక రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి గారే ఆయన మనసులో వచ్చినటువంటి ఆలోచన, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా ఆదోని మీదుగా పోతూ ఆదోని సమస్యలు చలించిపోయి ఆయన అదే పనిగా నన్ను పిలిచి చెప్పాడు, అన్నా నేను పాదయాత్ర సందర్భంగా హామీ ఇచ్చాను, అక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే సహాయ సహకారాలతో, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ పెద్దల సహాయ సహకారంతో ఆదోన్ని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అభివృద్ధి చేసి నాకు మీరు కనబడాలని ఆయన ఆదేశించాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మా మంత్రిగా ఉన్నాడు, మా కౌన్సిల్కి ఆయన వస్తుంటాడు, ఆయన కూడా అదే పనిగా పిలిచి చెప్పాడు, అన్న మీ మీద ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చాలా ఆశతో మిమ్మల్ని ఆదోని పంపిస్తున్నాం, మా ఆశల్ని వమ్ము చేయొద్దు, ఖచ్చితంగా ఆదోని సెకండ్ బాంబేగా చేయడానికి ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ మినిస్టర్గా నేను ఏం చేయాలో నా వంతు నేను సహకారం చేస్తానని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ రకంగా పెద్దలందరూ మా పక్షాన ఉన్నారు. డబల్ ఇంజన్ సర్కార్ నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ గారైతేనేమి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పెద్దలందరూ కూడా ఆదోని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. అయితే టెక్నికల్గా ఇబ్బంది ఉంది. మరి దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆ టెక్నికల్ ప్రాబ్లంను అధిగమిస్తూ మరి ఏ విధంగా ముందుకు పోవాలా, మరి ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వచ్చినట్టు ఫండ్స్ను మేము చేయాలా, లేకపోతే రాబోయే ఎలక్షన్లో మీ అందరి ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలిచి ఆ పనులు చేయాలా, లేదా ఇంకా ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం. మరి ముఖ్యంగా ప్రధాన సమస్య మనం ప్రతిసార్లు తిరిగే ఆ వంతెన ఫ్లైఓవర్, అది ఎప్పుడు పడుతుందో నాకు తెలిసి 2-3 సార్లు నేను విన్నాను. ట్రాక్టర్లు జంప్ అయి ఒక 3-4 చనిపోయినట్లు కూడా తెలిసింది. దాదాపు 40 మంది కూడా గాయాలు పడినట్లు కూడా తెలిసింది. ప్రధానంగా మా ఇద్దరు మేము అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఆప్షన్ కింద ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ నిర్మాణానికి సంబంధించి మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ గుంతకల్ల పోయి ఆర్ఎం గారిని కలిసి వచ్చారు. అన్నగారు చెప్పినట్లు 47 కోట్లతో ప్రతిపాదనలు రెడీ అయినాయి. అది ఎక్స్ ఆఫీసియో మెంబర్గా దాన్ని అర్లీ యాజ్ పాసిబుల్ ఎట్లా చేయాలో కూడా ఖచ్చితంగా దాన్ని తీరుస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఎండాకాలం వస్తే చాలా మనకు రామజల తప్ప వేరేముండేది కాదు. అన్నగారి టైంలో బసాపురం ట్యాంక్ నిర్మాణం చేసి మనం నీళ్ళిస్తే గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల బసాపురం సంబంధించినటువంటి ఆ ట్యాంక్ కూడా ఈరోజు ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఈ తాగునీరు సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. డ్రైనేజ్ ఇవన్నీ ఉన్నాయి, చాలా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి తీసుకెళ్ళి పరిష్కరిస్తామని, మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే మరి వేలాది మంది తరలి వచ్చినటువంటి మీ అందరికీ తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించి అదేవిధంగా హాజరైన ప్రతి ఒక్కరికి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.